అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ తాడేపల్లి ప్రైమ్ లొకేషన్లో కేఎల్ యూనివర్సిటీ దగ్గర మనకి ఈ అపార్ట్మెంట్లో టూ బిహెచ్కే ఫ్లాట్ బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. అప్రాక్స్గా దీని టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుందండి. చాలా పెద్ద ఫ్లాట్ అండి. చాలా తక్కువ రేటుకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. సో చుట్టూ అంతా కూడా మంచి ప్రైమ్ లొకేషన్ అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది మీకు ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్లో సెకండ్ ఫ్లోర్లో వెస్ట్ ఫేసింగ్లో ఉండే డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుంది. అప్రాక్స్గా యూడిఎస్ అనేది ముప్పై గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. సో ఈ ప్రాపర్టీకి కార్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉందండి. అలాగే లిఫ్ట్ ప్రొవిజన్ కూడా ఉందండి. సో చాలా తక్కువ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో ఇరవై రెండు లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. సో చూస్తున్నారు కదండి, ఇది టీవీ యూనిట్ పాయింట్ అండి. సిమెంట్ ట్రాక్స్ తోటి టీవీ యూనిట్ పాయింట్ అనేది ఇచ్చారండి. ఇది బెడ్రూమ్ అండి. బెడ్రూమ్లో కూడా సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి. కింద టైల్స్ ఫినిషింగ్ అయితే ఇచ్చారండి. సో ఇది హాల్ స్పేస్ అండి. చూస్తున్నారు కదా, పిఓపి సీలింగ్ కూడా చేసింది. వెంటిలేషన్ కోసం విండోస్ కూడా ఇచ్చారండి. ఇది కిచెన్ అండి. కిచెన్లో కూడా కింద నుంచి పై వరకు టైల్స్ ఫినిషింగ్ ఇచ్చారు. పైన అటక ఇచ్చారండి. సో ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేక్వుడ్ సింహద్వారం అయితే ఇచ్చారండి. రెండు బెడ్రూమ్స్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఉన్నాయండి. కింద నుంచి పై వరకు కూడా టైల్స్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి. ఈ ఫ్లాట్కి అనేది ఎటువంటి రిపేర్ వర్క్స్ అయితే ఏమీ లేవండి. రెడీ టు మూవ్ హౌస్ అండి. ఎవరైతే ప్రైమ్ లొకేషన్లో ఒక డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా వెంటనే ఈ ప్రాపర్టీ అనేది చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఎవరు మిస్ చేసుకోమాకండి. ఇరవై రెండు లక్షల రిజర్వ్ ప్రైస్ నుండి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఇక్కడ నుండి రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. అది ఇరవై నాలుగు లక్షలు అవ్వచ్చు, ఇరవై ఐదు లక్షలు అవ్వచ్చు, ఇరవై ఆరు లక్షలు అవ్వచ్చండి. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే దాన్ని బట్టి అయితే ఉంటుందండి. సో ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చండి. సో ఇది ఫ్లాట్ అనేది చాలా పెద్ద ఫ్లాట్ అండి. సో ఎవరు మిస్ చేసుకోమాకండి. అలాగే వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.